Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన హెల్దీ రెసిపీని చేసుకుందామండి. అదేందో చూద్దామా? పల్లీల మసాలా అండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పల్లీల మసాలాని పొట్లంలో చూడగానే గుర్తుకొచ్చేది ఏంటంటే సేమ్ ఇదే విధంగానే బీచ్లో అమ్ముతూ ఉంటారు కదా, అలాగే ట్రైన్ జర్నీస్లో కూడా ఈ విధంగానే పొట్లం కట్టి అమ్ముతూ ఉంటారు కదండి. ఈ పల్లీ మసాలాని పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పెట్టవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టవచ్చు. ఇప్పుడు పల్లీ మసాలాకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నిండుగా వేరుశనగ గుండ్లని వేసుకోవాలి. ఇప్పుడు పప్పు మునిగేలా నీళ్లను పోసుకోవాలి. ఇలా నీళ్లని పోసిన తర్వాత వీటిని ఆరు నుండి ఏడు గంటల వరకు నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినాలనుకునేవారు ముందు రోజు రాత్రికే నానబెట్టేసేయండి, లేదంటే సాయంత్రం తినాలనుకుంటే పొద్దున్నే నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా ఆరు గంటలు అయిన తర్వాత చూడండి, వేరుశనగ పప్పు అంతా కూడా మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒకటి రెండు సార్లు మంచినీళ్ళల్లో బాగా కడిగి ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లోనికి వేసుకుందాం. ఇలా వేరుశనగ పప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. అలాగే పప్పులు మునిగేలా నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయి దాని తర్వాత కుక్కర్ మూతను తీయండి. ఇప్పుడు పల్లీలంతా కూడా ఇలా జల్లెడి గరిట లేదా జల్లెడి గిన్నెనైనా తీసుకొని నీళ్లు లేకుండా వడకట్టుకోవాలి. ఇలా నీళ్లు లేకుండా వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఈ పల్లీల మొత్తాన్ని వేసుకోవాలి. దాని తర్వాత అందులో పావు కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. పావు కప్పు చిన్న చిన్నవిగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే చిన్న సైజులో ఉన్న టమోటాని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారం అర టీ స్పూన్, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం ముందుగా పల్లీలు ఉడికించుకోవడానికి సాల్ట్ని వేసుకున్నాం కదా, అందుకే నేను ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర, ఇప్పుడు నిమ్మకాయని సగం బద్దని తీసుకొని ఇలా పిండుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకున్న తర్వాత అన్ని పదార్థాలంతా కూడా సమానంగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా పల్లీల మసాలాని చేసుకున్నాం కదా.
మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా హెల్దీ అయిన పల్లీల మసాలాని చేసి పెట్టండి. వాళ్ళు చాలా బాగా ఇష్టపడుతూ లైక్ చేస్తూ తింటారు. కొంచెం వెరైటీగా ఇలా పొట్లం కట్టుకొని అందులో పల్లీ మసాలాని వేసుకొని తింటే సేమ్ అచ్చం బీచ్లో తిన్నట్లుగానే గుర్తుకు వస్తుంది. అలా ఏమైనా మీకు కూడా ఇలా చిన్న చిన్న మెమోరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు నచ్చిందా ఈ రెసిపీ? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.